APTS Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా Rajanagaram International Delhi Public School chairman Shekhar మీడియాతో మాట్లాడుతూ అన్ని విధాల సౌకర్యాలతో ఏప్రిల్ 28వ తేదీ ఆదివారం జరగబోవు ఐక్యూ పరీక్ష ఏర్పాటు చేశారు. విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులు గమనించి 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు విద్యార్థులు పరీక్షకు హాజరవ్వాలని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చైర్మన్ శేఖర్ తెలియజేశారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు గమనించి పిల్లల మేధావి శక్తి వెలికితీసి ఈ పరీక్షా విధానం ఆడియో, వీడియో, రాత పరీక్షగాను విద్యార్థుల్లో ప్రతిభను గుర్తించే విధంగాను ఐక్యూ పరీక్ష ఎంతో ఉపయోగపడుతుందని, చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణం అంతా కూడా ఉందని, పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు వేసే తల్లిదండ్రుల విషయాన్ని గుర్తించాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. ఏప్రిల్ 28వ తేదీ ఆదివారం ఏర్పాటు చేసే పరీక్ష ఉచితంగానే ఏర్పాటు చేస్తున్నామని స్కూల్ మేనేజ్మెంట్ తెలియజేశారు.
రేపు ఆదివారం అనగా 28 ఏప్రిల్ 2024న మా స్కూల్లో ఒక వినూత్న పద్ధతుల్లో పిల్లల యొక్క మేధాశక్తిని అంచనా వేయడానికి వీలుగా ఒక పరీక్ష నిర్వహిస్తున్నాము. దీనిని ఐక్యూ ఎగ్జామ్ అని పిలుస్తాము. మ్యాథ్, ఇంగ్లీషుల్లో వినూత్న పద్ధతిలో అనేక రకములైనటువంటి ప్రశ్నలతో ఈ పరీక్ష నిర్వహించబడుతుంది. దీనిలో సాధారణ ప్రశ్నలతో పాటు ఆడియో, వీడియో బేస్డ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సో పిల్లల యొక్క రీజనింగ్, ఐక్యూ మరియు అనలిటికల్ ఎబిలిటీస్ని ఈ పరీక్ష ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ పరీక్ష అనంతరము రిజల్ట్తో పాటు దీనికి సంబంధించినటువంటి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఈ పరీక్షలో ప్రవేశం ఉచితం. విద్యార్థులు సాధారణంగా వారు పరీక్షకు వచ్చేటువంటి ఒక ప్యాడ్ తీసుకుని వస్తే ఈ పరీక్షలో హాజరు కావచ్చు. ఎటువంటి రుసుము లేకుండా ఈ పరీక్షను మీరు రాసి తెలుసుకోవచ్చును. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్టు తల్లిదండ్రులందరూ పిల్లల్ని ప్రోత్సహించమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. International Delhi Public School, Lenora Dental College back side road, Srinivasam Township, Rajanagaram. Thank you.